Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి పల్నాడు జిల్లా గురజాల మండలం గురజాల గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ నేలవెల్లి చిన్న పిచ్చయ్య గారు పాడి పంటలు ఛానల్కి విచ్చేశారు. పిచ్చయ్య గారు నమస్తే అండి.
నమస్కారం మేడం.
వీరు తమకున్న విస్తీర్ణంలో వరి పంట సాగు చేస్తున్నారు. వరిలో బెంగాలీ నాటు విధానం ఆచరిస్తున్నారు. బెంగాలీ నాట్ల వలన ఎటువంటి ఫలితాలు పొందుతున్నారనేది ఛానల్ ద్వారా వివరించవలసిందిగా కోరుచున్నాను.
మేము ముందు ఎండాకాలం దుక్కిలో పెసరు చల్లుతాం. దాన్ని బాగా కళ్ళ స్టేజీకి వచ్చినాక దమ్ము చేపిస్తాం. దమ్ము చేపించి అంతలోకి నారు ఎదిగి వస్తుంది. నారు ఎదిగి రాగానే దాన్ని బెంగాలీ నాటు వేపిస్తాం. ఫస్ట్ కారుకి మేము బీపీటీలు వరి వేస్తాం. జులైలో నారు మడి వేస్తాం. ఆగస్టులో నాటు వేపిస్తాం. పచ్చి రొట్టె వేయటం వల్ల రసాయనిక ఎరువులు కొద్దిగా తక్కువ మోతాదు ఉపయోగపడుతుంది. పెసర కానీ జీలుగులు కానీ పచ్చి రొట్టె సేంద్రియం చేయటం వల్ల మందు కట్టలు ఆరు ఏడు వేయాల్సింది నాలుగైదు కట్టలతోనే తక్కువతో వ్యవసాయానికి మిగులుబాటు పడుతుంది. గత మూడు సంవత్సరాల నుంచి బెంగాలీ నాటు వేస్తున్నాం. విత్తనం మోతాదు వచ్చే లోపల ఎకరానికి పది నుంచి పదిహేను కేజీలు విత్తనాలు పడుతున్నాయి. నాట్లు బెంగాలీ వాళ్ళు వస్తారండి. వాళ్ళు మేము కాంట్రాక్ట్కి ఇస్తాం. అంటే వాళ్ళు బెంగాలీ నాటు వేస్తారు. సాళ్ళ నాటు ఒక్కొక్క పీస్ పెడతారు. ఆరు నుంచి ఎనిమిది సెంటీమీటర్లు గ్యాప్ ఇస్తారు మొక్కకి మొక్కకి. అట్ట నాటేస్తారు. అట్ట వేయటం వల్ల గాలి తోలి తెగుళ్ళు బారిన పడకుండా ఉపయోగపడుతుంది. బాగా దిగుబడి రావడానికి అధిక పిలకలు ఉండాలి. ఉండటం వల్ల మనకు అధిక దిగుబడి వస్తుంది. మొక్కకి మొక్కకి ఆరు నుంచి ఎనిమిది సెంటీమీటర్ల గ్యాప్ ఉండటం వల్ల దోమకాటు రాకుండా బాగా ఉపయోగపడుతుంది. అందుకని బెంగాలీ నాటు బాగా ఉపయోగకరం. బెంగాలీ నాట్లకు వచ్చే లోపల ఖర్చు నాలుగు వేల ఐదు వందల కాంచి ఐదు వేలు తీసుకుంటారండి సీజన్ బట్టి. మళ్ళీ వరి కోత వచ్చే లోపల ఇది మిషన్ కోసి ఒడ్డును పోస్తుంది. నాలుగు నుంచి నాలుగు వేల ఐదు వందల దాకా తీసుకుంటారు. వరి పండియటానికి కౌలు అయితేమి, రసాయన ఎరువులు అయితేమి, మందులకైతేమి ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు ఖర్చు వస్తుంది. దిగుబడి ముప్పై ఐదు బస్తాల నుంచి నలభై బస్తాలు వస్తుంది. ఫస్ట్ పంటలో మన కౌళ్ళు, మందుల ఖర్చులు అన్నీ వెళ్ళిపోతాయి. రెండో పంటలో మిగులుబాటు వస్తుంది. మార్కెటింగ్ మన పాస్బుక్ ద్వారా గవర్నమెంట్ సంత కాడికి వెళ్ళిపోతే వాళ్ళే గవర్నమెంట్ రేట్ వేస్తారండి. మనం కొయ్యంగానే అమ్మటే తీసకపోతే తేమ శాతం ఎక్కువగా ఉంటే ఇంకా రెండు పూటలు ఆరబెట్టి తాండి అని చెబుతారు. వాళ్ళు చెప్పిన ప్రకారం చేస్తే వాళ్ళు గవర్నమెంట్ మద్దతు ఎంత అయితే ఇస్తుందో అంత రేటు మనకిస్తారు. మనం తొందరపడి బయటకు అమ్మితే అలక సులువుగా వెళ్ళిపోతాయి.
వరి పంటలో బెంగాలీ నాట్లు వేసే విధానం వలన కలిగే ఫలితాల గురించి ఛానల్ ద్వారా చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.